న్యాయమా మిత్రులారా మీరు ఆలోచన చేయండి నేను ఈ జిల్లాని పాలమూరు బిడ్డల్ని ఎంతకాలం ఎవడో వచ్చి మనల్ని తత్త తీసుకునేది మనం గతి లేనోళ్ళమా చేతగా చీము నెత్తురు చచ్చిందా మనకు మనం పరిపాలన చెయ్యలేమా మనం నిధులు తెచ్చుకోలేమా మన జిల్లాను అభివృద్ధి చేసుకోలేమా అని నేను అడుగుతున్నా మిత్రులారా ఎందుకు అలా ఈ ఈ ద్వేషం బిఆర్ఎస్ వాళ్ళ అని అడుగుతున్నా ఏం వచ్చింది పదేళ్ళు మీరు ఉన్నారు కదా ఇరవై లక్షల కోట్లు మీ చేతులు ఉన్నాయి కదా ఇరవై వేల కోట్లు మా ప్రాజెక్టు పూర్తి చేయడానికి మీకు మనసు రాలేదు మీరు మనుషులు అని నేను అడుగుతున్నా ఇవాళ నేను కల్వకుర్తి పూర్తి చేయాలను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాలమూరు రంగారెడ్డి నిత్యం సమీక్షించడం ద్వారాను మా గద్వాల కృష్ణమోహన్ రాలపాడు నుంచి గద్వాల అలంపూర్లో మా సంపత్ కుమార్ ప్రాజెక్టు పూర్తి చేయాలని అడుగుతుంటే వాటికి నిధులు ఇవ్వాలి నీళ్ళు రావాలి అని నేను అంటుంటే మీరు అట్లెట్ల ప్రాజెక్టులు కడతారని చంద్రశేఖరరావు గారు ఆయన కొడుకు ఆయన అల్లుడు అంటున్నారు నేను అడుగుతున్నా నా పాలమూరు సోదరులు వస్తుందా మనకి అవకాశం ఇట్లాంటి అవకాశం మనకు వస్తుందా ఆనాడు పూర్గలు రామకృష్ణారావు తర్వాత డెబ్బై ఏళ్ళు పట్టింది అవకాశం రావడానికి డెబ్బై ఏళ్ళ తర్వాత వచ్చిన అవకాశాన్ని జార విడుచుకుందామా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందామా ఆలోచించమని నా బిడ్డలు నా సోదరులు మా అన్నదమ్ములను అక్క తమ్ముళ్ళని నేను అడుగుతున్నా ఈ అవకాశం పోతే శాశ్వతంగా మళ్ళీ రాకపోవచ్చు అవకాశం ఇస్తే ఏం చేసుకున్నారు మీరు అని అనవచ్చు అందుకే ఇవాళ ఎవరు ఏమనుకున్నా మక్త నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చినాం మహబీనగర్లో ఇంజనీరింగ్ లా కాలేజ్ తెచ్చినాం ఇవాళ మెడికల్ కొడంగల్ కొడంగల్కు తెచ్చిన అన్ని కాలేజీలు అన్ని స్కూళ్ళు అన్ని విద్యా సంస్థలు ఇవాళ జిల్లాకు తెచ్చుకున్నాం పెండింగ్ ఉన్న పాలమూరు రంగారెడ్డి తిపోతల్ని మనం పూర్తి చేయాలనుకుంటున్నాం ఇవాళ ఇంతకుముందు మా మధు లేకపోతే మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మా అనిరుద్ధి చిట్టీలు ఇచ్చారు అన్న ఇవన్నీ ప్రకటించాలి అవన్నీ కాదు ఈ జిల్లాకు ఏం అవసరమైన ఒక్కొక్కటి కాదు అన్ని మూకుమ్మడిగా ఒకే సంతకంతో ఈ జిల్లాలో ఉండే అవసరాలకు అవసరమైతే అవసరమైతే వేదిక మీద నా మంత్రివర్గ సహచరుల సాక్షిగా మా వలస జీవితాలు బాగుపడాలంటే సంవత్సరానికి ఇరవై వేల కోట్లు మా జిల్లాకు ప్రత్యేకంగా నిధులు ఇవ్వండి అని నేను అడుగుతున్నా మీ తరఫున డెబ్బై ఏళ్ళు మాకు అన్యాయం జరిగింది నష్టం జరిగింది డెబ్బై ఏళ్ళు మేము కన్నీళ్లతో బతికినాం డెబ్బై ఏళ్ళు మా పక్కన కృష్ణమ్మ గలగల పారుతుంటే తాగడానికి నీళ్లు లేక సాగు చచ్చిపోయినప్పుడు నెత్తి మీద నీళ్లు చల్లుకోవడానికి కూడా మాకు నీళ్లు లేని బతుకులు మేము గడిపినాం నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ ఈ తెలంగాణకు నాయకత్వం వహించే అవకాశం పాలమూరు జిల్లాకు వస్తే వదులుకుందామా అని నేను అడుగుతున్నా ఇవాళ వాళ్ళందరూ మనకు సహకరించారా మన జిల్లా కోసం సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఐదేళ్ళలో ఒక లక్ష కోట్ల రూపాయలు ఈ జిల్లాకు తెచ్చుకుంటే ఈ జిల్లాలో పసిడి పంటలు పండి బంగారు భూములుగా మారవా బంజరు భూములని నేను అడుగుతున్నా కేసీఆర్ కాళేశ్వరం కుక్కదానికే లక్షా యాభై వేల కోట్ల రూపాయలు తీసుకుపోయింది లక్ష రెండు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకిచ్చిండు కట్టింది కుప్ప కూలింది ఎవ ఎనకటికే కూడా పని అంట పందిరేస్తే కుక్క తోక దానికి కూలిపోయిందంట ఇవాళ నేను అడుగుతున్నా ఆనాడు మా నెహ్రూ కట్టిన నాగార్జున సాగర్ కానీ మా శ్రీశైలం కానీ మా జూరాల కానీ మా శ్రీరామ్ సాగర్ కానీ మా శ్రీపాద ఎల్లంపల్లి కానీ ఒకసారి చూడండి ఎన్ని వర్షాలు వచ్చినా ఎన్ని తుఫాన్లు వచ్చినా ఏమైనా ప్రాజెక్టులు నిటారుగా నిలబడ్డాయి ఈ జాతికి సేవలు అందిస్తున్నాయి కానీ కేసీఆర్ కట్టింది కుప్పకూలిది కేసీఆర్ కట్టి కూలగొట్టి కమిషన్లు మెక్కిన కాళేశ్వరానికి లక్షా యాభై వేల కోట్లు తీసుకపోతే నా జిల్లా కోసం నేను పుట్టిన గడ్డ కోసం ఈ గడ్డ కోసమే ఈరోజు రాజకీయాలలో ఈ కుర్చీలో ఉన్న నా కోసం ఐదేళ్ళ లక్ష కోట్లు మా మిత్రులు ఇవ్వరా నేను అడిగితే నేను ఈ నిధులు తేనా అని నేను అడుగుతున్నా జిల్లా సోదరులను ఎంతకాలం ఎవడో మనల్ని దత్త తీసుకోవాలని మనం దిక్కులు చూడాలి ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా ఏం మనం కాలు ఒంకరణ కన్నోంకరణ ఏం తక్కువ మనకు మనల్ని ఎవరో దత్త తీసుకునేదేంది మన గడ్డను మనం అభివృద్ధి చేసుకోలేమా ఇవాళ అండగా నిలబడాల్సిన మీరు వాడో వీడో చెప్తే ఇవాళ వాళ్ళ సోయిలో పడ్డారంటే వచ్చే నష్టాన్ని ఆలోచన చేయండి మల్లన్న సాగర్ల ముంచలేదా కొండ పోచమ్మల ముంచలేదా రంగనాయక సాగర్ల దోసుకోలేదా ఇవాళ నేను కొడంగల్ నుంచి మారుమూల ప్రాంతమైన కొడంగల్ నియోజకవర్గం నుంచి నన్ను ఆశీర్వదించినందుకు ఆ ప్రాంతానికి కృతజ్ఞత తెలుపుకోవాలని మూడు లక్షల ఎకరాలు ఆ ప్రాంతంలో ఉంటే పదమూడు వందల ఎకరాలు భూసేకరణ చేసి ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చి మా ఇరవై వేలో ముప్పై వేలో మా కొడంగల్లో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి పెద్ద పెద్ద కంపెనీలు అక్కడికి తెస్తే నా ప్రాంతం అభివృద్ధి చెందాలి అప్పుడే నా జన్మ ధన్యమైతుందని నేను ఒక ప్రయత్నం చేసిన ఏం ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా రెండు కోట్ల ఎకరాల భూమి ఉంది రెండు కోట్ల ఎకరాల భూమిలో కొడంగల్లో పదమూడు వందల ఎకరాల భూమి సేకరించి ఒక పారిశ్రామిక వాడను నిర్మించి కొడంగల్ను నేను అభివృద్ధి చెయ్యాలంటే చిచ్చు పెట్టి లగచరుల మంటలు పెట్టి అధికారులను కొట్టించి కలెక్టర్ల మీద దాడులు చేపించి ఆ అమాయకులైన వాళ్ళ అంబాడి సోదరులను జైళ్లకు పంపించారు నేను ఆయల్లోనే చెప్పిన వాళ్ళ మాయమాటలు నమ్మకండి వాళ్ళు ఉచ్చులో దించుతున్నారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్లనే రావు అగ్గిపేటరావుగా వంద రూపాయలు పెట్టి సి పెట్రోల్ తెచ్చుకున్నాడు కానీ పది పైసలు పెట్టి అగ్గిపెట్టె తెచ్చుకోలే ఈ అగ్గిపేట రావుని నమ్మకూర్రా నాయనా అని చెప్పిన ఆయన మా పిల్లలు ఆవేశపడి నమ్మిపోతే ఇవాళ కేసులు అయినాయి ముఖ్యమంత్రిగా ఉన్న ఇవాళ నా దగ్గరకొత్తూరు సార్ నువ్వే ముఖ్యమంత్రి కేసులు తీయని నేను చెప్పదలుచుకున్న మా మిత్రులకు మా సోదరులు ముఖ్యమంత్రిగా ఉన్న నా మీదనే నూట ఎనభై రెండు కేసులు ఉన్నాయి నా కేసులే నేను తీసుకోలేకపోయినా చట్టం వేరు ముఖ్యమంత్రి కుర్చీ వేరు ఇవాళ వాళ్ళ మాయమాటలు నమ్మి మీరు కేసుల్లో ఇరుక్కుంటే బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియదు మన కుటుంబాలను నేను ఎప్పుడు కలుచుకుంటామో తెలియదు నేను అడగదలుచుకున్న మీ భూములు గుంజుకొని ఏం చేస్తాను నేను చాప జుట్టి ఇంటికి తీసుకుపోతానా ఏందు నాకు ఏమవసరం ఉంది ఇవాళ పదమూడు వందల ఎకరాలు కొడంగల్లో భూమి తీసుకుంటే నేను పట్నం తీసుకుపోయేది ఉందా లేకపోతే కొడంగ కొండారెడ్డిపల్లికి తీసుకుపోయేది ఉందా ఆ రుణం తీర్చుకోవాలని ఆ కొడంగల్ నియోజకవర్గంలో ఇరవై ఇరవై ఐదు వేల మంది నిరుద్యోగ యువకులకు ముఖ్యంగా ఆడబిడ్డలకు ఉద్యోగాలు కల్పించి ఉపాధి నెరవేర్చి పరిశ్రమలు స్థాపించి అభివృద్ధి చెయ్యాలని నేను ప్రయత్నం చేస్తే పదమూడు వందల ఎకరాలు కూడా భూ భూ సేకరణ జరగకుండా అధికారుల మీద దాడులు చేసి ఈరోజు అమాయకులను కేసులను ఇరికిచ్చారు ఒక్క కేసీఆర్కే గజ్వళ్ళ వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉంది నీ ఒక్కటి వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉండొచ్చు కానీ మా దగ్గర పదమూడు వందల ఎకరాలలో ఒక పారిశ్రామిక వాడ ఉండొద్దు ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా ఈ జిల్లాను అభివృద్ధి చేయాలంటే ఆనాడు నాగార్జున సాగర్ గడితే రైతులు మునగలేదా శ్రీశైలం ప్రాజెక్టు కడితే మా కొల్లాపూర్ మునగలేదా పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి ఎత్తిపోతలు కడితే మా కొల్లాపూర్ మూడు మూడు సార్లు భూములు పోయిన వాళ్ళు భూములు పొయ్యి ఒక్కసారి కాదు రెండు సార్లు మూడు సార్లు కొల్లాపూర్ ప్రాంతంలో భూములు ముంపు గురైన ింగింగుంటున్నారు ప్రభుత్వం నుంచి సహాయం అందించమన్నారు కానీ కొట్టాలంటే మా బిడ్డలు కొట్టకపోదురా ఆయల్లో అధికారుల మీద దాడులు చేయాలంటే శ్రీశైలం వస్తుండేనా నాగార్జున సాగర్ పూర్తి అవుతుండేనా జూరాల అవుతుండేనా ఏటిగడ్డ పౌరుషం నడిగడ్డ పౌరుషం మీకు తెలియదా ఒకవేళ అడ్డుకోవాలంటే నడిగడ్డ మీద ఎవడన్నా భూమి సేకరణ చేస్తుండేనా కానీ అభివృద్ధి జరగాలంటే ఏదో ఒక రైతు కొంత నష్టపోవాలి భూమి అనేది మన ఆత్మగౌరవం భూమి అనేది మన అమ్మ లాంటిది అమ్మతో మనకి ఎంత అనుబంధం ఉంటుందో మన భూమితో అంతే అనుబంధం ఉంటుంది నాకు తెలియంది కాదు కానీ అభివృద్ధి జరగాలంటే ఆ భూ సేకరణ జరగాలి అందుకే వాళ్లకు కావలసినంత నష్ట పరిహారం ఇవ్వడం ద్వారా భూమిని సేకరించి పరిశ్రమలు పెట్టాలని నేను ప్రయత్నం చేస్తుంటే కేసీఆర్ కేటీఆర్ ఆ రీష అడ్డుకుంటున్నారు నేను అడుగుతున్న మీరు ఆలోచన చేయండి అని ఇలా వాళ్ళు అడ్డుకుంటారు పోతారు వాళ్ళకి ఫామ్ హౌస్లోనే ఒక ఆయనకు జన్వాడలు ఉంది ఒక ఆయనకు గజ్వాల్ ఉంది వాళ్ళు సంతోషంగా ఉంటారు మళ్ళీ ఈ జిల్లాకి ఎప్పుడైనా పరిశ్రమలు వస్తాయా మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా ఇవాళ మీరు అండగా నిలబడితే పది రూపాయలు ఎక్కువైనా ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది నేను సంతకం పెడితే పది లక్షలు కాదు ఎకరాకి ఇరవై లక్షలు ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది తీసుకోండి ఇరవై లక్షలు తీసుకోండి మీకు ఇచ్చే బాధ్యత నాది ఇంటికి పైసలు ఇచ్చే బాధ్యత మాది నీ ఇంట్లో చదువుకున్న వాళ్ళకు చదువు రానోళ్లకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది అభివృద్ధిని అడ్డుకోకండి మా మాటలు వినకండి వాళ్ళ ఉచ్చులో పడకండి వాళ్ళ ఉచ్చులో పడితే జైల్లోకి వెళ్తే మన కుటుంబాలు ఆగమైతాయి ఇవాళ పది రూపాయలు ఎక్కువ తీసుకోండి పక్కకు పోయి భూమి కొనుక్కోండి పిల్లలకు ఉద్యోగాలు తీసుకోండి మీ కుటుంబాలు బాగుపడండి ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఒక తరమే మారుతుంది ఒక తరం తలరాతనే బాగుపడుతుంది తలరాతను మార్చే అవకాశాలను వదులుకోకండి ఇవాళ ఈ జిల్లా మీద పగబట్టి ఈ జిల్లాను అభివృద్ధిని అడ్డుకోవాలని సాగునీటి ప్రాజెక్టుల కాళ్ళలో కట్టబెడుతున్నారు పరిశ్రమలు దేవాలంటే భూసేకరణ జరగకుండా అడ్డుపడుతున్నారు ఇవన్నీ కూడా ఈ జిల్లా గమనించాల్సిన అవసరం ఉన్నది అందుకే మిత్రులారా ఇవాళ రైతులకు బోనస్ ఇచ్చినాం రైతు రుణమాఫీ చేసినాం ఇవాళ యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఆడబిడ్డలకు కోటి పదిహేను లక్షల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఉచితంగా ప్రయాణాలు ఇచ్చినాం రెండు వందల యూనిట్లు ఉచితంగా ఈరోజు పేదలకు విద్యుత్ ఇస్తున్నాం యాభై లక్షల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం పాఠశాలలలో మెస్సు ఛార్జీలు కాస్మెటిక్ ఛార్జీలు నలభై శాతం పెంచినాం ఇవన్నీ కూడా అప్పు చేయకుండా కోకపేటల భూములు అమ్మకుండా మేం చేసినాం ఇవే కాదు సంవత్సరం మొత్తం డెబ్బై రెండు లక్షల కుటుంబాలకు రైతు కుటుంబాలకు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుకు ఇప్పటి వరకు మా బట్టి విక్రమార్క గారు అరవై వేల కోట్ల రూపాయల మెత్తి కట్టిండు మిత్రులారా మన నెత్తి మీద గుదిబండ పెడితే ఆ గుదిబండకు అరవై వేల కోట్ల రూపాయలు అప్పు కట్టిండు ఇలా ఏడు లక్షల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు అప్పు చేయకపోతే అరవై వేల కోట్ల రూపాయలు రైతులకు వంచుతే ఇవాళ అన్ని కష్టాలు తీరుతుండే కదా ఇవాళ ఆయన అప్పుకు అరవై వేలు ఆయన ఒక్క కుటుంబం చేసిన అప్పుకు అరవై వేల కోట్లు కడితే డెబ్బై లక్షల రైతు కుటుంబాలకు యాభై నాలుగు వేల కోట్లు ఇచ్చినాం అంటే ఆయన దోపిడీ ఏ లెవెల్లో సాగిందో ఆ దోపిడికి ఈరోజు మేము ఎట్లా బలైపోతున్నామో తెలంగాణ బడ్జెట్ ఎట్లా కేసీఆర్ దోపిడికి బలైపోయిందో మీరు ఒకసారి ఆలోచన చేయండి ఇవాళ అక్కడ నిరసన తెలిపిన రైతులు లాఠీఛార్జ్ గురించి మాట్లాడుతున్నాం మల్లన్న సాగర్లో మల్లారెడ్డి అనే ఒక రైతు భూమి పోయిన రోజు కట్టెలు చితి పేర్చుకొని బతుకుండగానే ఆ చితి మీద వండుకొని నిలువున తగలబెట్టుకున్న రైతు మల్లన్న సాగర్ల మల్లారెడ్డి అనే పేరుంది హరీష్ రావు గారు రా అసెంబ్లీకి ఆనాడు భూమి కోల్పోయిన మల్లారెడ్డి చితి పేర్చుకొని కాల్చుకున్నప్పుడు నీ కన్నీళ్ళు ఎక్కడికి పోయినాయి నువ్వు ఆ కుటుంబాన్ని ఎంత ఆదుకున్నావో ఇవాళ మల్లారెడ్డి ఇంటికాడికి పోదామా అని నేను అడుగుతున్నా ఇవాళ ఈ కపట ప్రేమ ఈ ముసలి కన్నీళ్ళు మా పాలమూరు జిల్లా మీద చూపిస్తున్నావా నేను ఇక్కడ పుట్టినోడిని రేపు పోతే ఈ మట్టిలో కలిసేటోని నాకు ఈ దుఃఖం తెలియదా ఈ బాధ తెలియదా ఇది అభివృద్ధి చేసే తెలియదా ఇవాళ ఇక్కడ ఉన్న భూమి నేను ఎవరికో పంచి చరిత్ర నన్ను క్షమిస్తుందా ఒకవేళ నేను ముఖ్యమంత్రి నుండి కూడా నా జిల్లాకు ఏమీ చేసుకోకపోతే ఈ జిల్లాను అభివృద్ధి పదం వైపు నడిపించే పరిశ్రమలు తేకపోతే ఈ జిల్లాకు నీళ్ళు ఇవ్వకపోతే నిధులు ఇవ్వకపోతే చరిత్ర నన్ను క్షమిస్తుందా చరిత్రలో క్షమించరాని నేరం నా చేత చేయించాలని వాళ్ళు కుట్రలు చేస్తున్నారు ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు సాగవు మిత్రులారా ఎవరు అడ్డం వచ్చినా తొక్కుకుంటా పాలమూరు జిల్లాకు నిధులు తెస్తా నీళ్లు పారిస్తా కొడంగల్లో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేస్తా పాతిక వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తుంది నా బాధ్యత నా జిమ్మెదారి అని నేను చెప్పదలుచుకున్నాను నా జవాబుదారి నా జిమ్మెదారి నాకు తెలుసు నేను ఎవరికి భయపడేటోని కాదు ఎవరికి భయపడితే ఇంత దూరం నేను రాను నేను పుట్టింది పెరిగింది నల్లమల్ల అడవుల్లో బిడ్డ మేము పులులను చూసినాం మా అడవిలో ఉండే మృగాలను చూసినాం తొడేళ్లను చూసినాం అన్నింటిని ఎదుర్కొనే ఇంత దూరం వచ్చిన మానవ మృగాలు మీరెంత నాకు కాలి గోటితో సమానమని నేను చెప్పదలుచుకున్నా ఇవాళ గౌరవంగా మర్యాదగా పరిపాలన చెయ్యాలి ప్రభుత్వాన్ని నడపాలి రైతులు ఆదుకోవాలి విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వాలి మహిళలు ఆత్మగౌరవంతో ఉండాలి అని మా ప్రభుత్వం పనిచేస్తుంది అందుకే ఇయ్యాల ఈ ప్రభుత్వం రైతు పండుగ ఈ రోజు ప్రతి ఒక్కరి మధ్యలో కూర్చొని ధైర్యంగా ఇయ్యాల మీ దగ్గరకు వచ్చిన ఎందుకంటే చేసిన కాబట్టి నేను వచ్చిన చేసింది చెప్పుకోవడంలో మేము కాస్త వెనకబడ్డామని మా బట్టిగారు అంటుంటారు నిజమే పనిలో పడి చెప్పుకునేదే మర్చిపోయిన ఎందుకంటే ప్రచ మనకు ఆడంబరాలు ముందు నుంచి తెలియదు మనకు పనిచేసాడు తప్ప పాలమూరు ఏమన్నా తెలుసా రోజుకి ఎనిమిది గంటలు పది గంటలు పన్నెండు గంటలు